సీపీఎం నేత పెంచలయ్య అంత్యక్రియలు, వందలాదిగా తరలివచ్చిన జనం. వి శ్రీనివాసరావు నివాళి. పోలీసుల కాల్పులు, ఒకరికి గాయాలు, కస్టడీలో ఆరుగురు. ప్రజా గాయకులు సీపీఎం నాయకులు కె పెంచలయ్య అంత్యక్రియలు ముగిశాయి. శుక్రవారం గంజాయి ముఠా చేతిలో అత్యంత దారుణ హత్యకు గురైన పెంచలయ్య మృతదేహానికి శనివారం ఉదయం నెల్లూరు ప్రభుత్వ ప్రధాన ఆసుపత్రి వద్ద పోస్టుమార్టం నిర్వహించారు. సీపీఎం ప్రజా సంఘాల నాయకులు పెద్ద ఎత్తున ఆసుపత్రి వద్దకు చేరుకున్నారు. సీపీఎం రాష్ట్ర కార్యదర్శి వి శ్రీనివాసరావు, నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, సీపీఎం జిల్లా కార్యదర్శి మూలం రమేష్, టీడీపీ నేత కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి, జనసేన నాయకులు గునుకుల కిషోర్ భౌతిక కాయాన్ని సందర్శించి నివాళులర్పించారు. హంతకులను అరెస్ట్ చేయాలని, పెంచలయ్య ఆశయాలు కొనసాగిస్తామని పెద్ద ఎత్తున నినదించారు. అనంతరం ఆసుపత్రి మార్చురీ నుంచి ప్రధాన రహదారి వరకు ర్యాలీ నిర్వహించారు. ఈ హత్యను నగర ప్రజలు తీవ్రంగా ఖండించారు. పెంచలయ్య అంతిమయాత్ర అశ్రు నయనాల మధ్య సాగింది. పెంచలయ్య అంతిమయాత్ర అశ్రు నయనాల మధ్య సాగింది. శనివారం మధ్యాహ్నం మూడు గంటల ముప్పై నిమిషాలకు నెల్లూరు నగరంలోని ఆర్డిటి కాలనీలో ఆయన నివాసం నుంచి సాగింది. సీపీఎం రాష్ట్ర కార్యదర్శి వి శ్రీనివాసరావు, జిల్లా కార్యదర్శి మూలం రమేష్ సీపీఎం పతాకాన్ని పెంచలయ్య భౌతిక కాయంపై కప్పారు. గంజాయి ముఠా ఆట కట్టించాలని పెంచలయ్య ఆశయం కొనసాగిస్తామని పెద్ద ఎత్తున పెద్ద ఎత్తున నినదించారు. స్థానిక ప్రజలు పెంచలయ్య పేదల కోసం పనిచేశారని కన్నీరు మున్నీరయ్యారు. చిన్న పెద్ద మహిళలందరూ పెంచలయ్యను గుర్తు చేసుకుని అంతిమయాత్రలో పాల్గొన్నారు. సీపీఎం నాయకులు, కార్యకర్తలు, ప్రజా సంఘాల నాయకులతో పాటు స్థానిక ప్రజలు వందలాది మంది అంతిమయాత్రలో పాల్గొన్నారు. ఆర్డిటి కాలనీ నుంచి Sundarayya colony, Padarupalli, Bhaktavatsala Nagar, Magunta layout, Vijayamahal gate మీదుగా పెన్నా నది తీరంలోని బోడిగాడు తోట వరకు అంతిమయాత్ర సాగింది. అనంతరం అంత్యక్రియలు నిర్వహించారు. ఈ అంతిమయాత్రలో సీపీఎం జిల్లా కార్యవర్గ సభ్యులు మాదాల వెంకటేశ్వర్లు, ఎం మోహన్ రావు, కె అజయ్ కుమార్, మంగలి పుల్లయ్య, నగర కార్యదర్శి కత్తి శ్రీనివాసులు, పార్టీ సీనియర్ నాయకులు చంద్ర రాజగోపాల్, వైసీపీ నాయకులు అరవ శ్రీనివాసులు తదితరులు పాల్గొన్నారు. ప్రజా గాయకులు కె పెంచలయ్య హత్య జరిగిన వెంటనే నెల్లూరు రూరల్ డీఎస్పీ జి శ్రీనివాసరావు నేతృత్వంలో పోలీసులు గాలింపు చర్యలు చేపట్టారు. ఆర్డిటి కాలనీలో గంజాయి వ్యాపారం నిర్వహిస్తున్న అరవ కామాక్షి హత్యకు సూత్రధారిగా పోలీసులు పేర్కొన్నారు. పద్నాలుగు మందికి సుపారీ ఇచ్చి హత్యకు పథకం పన్నినట్లు పోలీసులు గుర్తించారు. సంఘటనా స్థలంలో పన్నెండు మంది ఉన్నట్లు తెలిసింది. పెంచలయ్యను అత్యంత కిరాతకంగా హత్య చేశారు. శరీరం మొత్తం కత్తిఘాట్లతో నిండిపోయింది. పోస్టుమార్టం చేసిన వైద్యులు చూసిన ప్రజలు విస్మయం వ్యక్తం చేశారు. శుక్రవారం రాత్రి పోలీసులు గాలింపు చర్యలు చేపట్టారు. శనివారం తెల్లవారుజామున కోవూరు సమీపంలోని షుగర్ ఫ్యాక్టరీ వద్ద హంతకులు ఉన్నట్లు గుర్తించిన పోలీసులు అక్కడకు చేరుకున్నారు. కత్తితో పోలీసులపై దాడికి దిగారు. కానిస్టేబుల్ ఆదినారాయణకు రెండు చోట్ల గాయాలయ్యాయి. పరిస్థితి సీరియస్ కావడంతో నెల్లూరు రూరల్ సీఐ వేణు రెండు రౌండ్లు కాల్పులు జరిపారు. ఇందులో హత్యలో ప్రధాన ముద్దాయి జేమ్స్ కాలికి గాయమైంది. ఇద్దరిని పోలీసులు నెల్లూరు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఇద్దరికి వైద్యం అందిస్తున్నారు. పెంచలయ్య హత్య కేసులో ప్రధాన ముద్దాయి జేమ్స్ ఇంటిని స్థానిక ప్రజలు దగ్ధం చేశారు. నెల్లూరు నగరంలోని అయ్యప్పగుడి ప్రాంతంలో ఆర్డిటి కాలనీలో పెంచలయ్యతో పాటు ఒకే వీధిలో జేమ్స్ కుటుంబం కాపురం ఉంటుంది. ఆయన అక్క అరవ కామాక్షి గంజాయి, మాదక ద్రవ్యాలు దొంగతనాలకు యువకులను ప్రోత్సహిస్తోంది. ఈ నేపథ్యంలో పెంచలయ్య స్నేహితులతో కలిసి గంజాయి అమ్మకాలు, మాదక ద్రవ్యాలకు వ్యతిరేకంగా పోరాటం చేస్తున్నారు. కామాక్షిని తమ కాలనీకి రావద్దంటూ నిర్ణయం చేశారు. దీంతో అక్కస్సు పెంచుకున్న జేమ్స్ మరికొందరితో కలిసి పెంచలయ్యను హత్య చేశారని ఆరోపణలున్నాయి. దీంతో శుక్రవారం రాత్రి స్థానికులు జేమ్స్ ఇంటికి నిప్పు పెట్టారు. ఇంట్లో ఉన్న సామాన్లు పూర్తిగా కాలిపోయాయి. తమ ప్రాంతానికి ఇక రానివ్వమని, గంజాయి అమ్మవద్దంటే